ఏం చేస్తాను?
ఉప్మా.
మరి పొద్దున్నే చేయకూడదు?
పొద్దున్నే నేనే ఇప్పుడు లేచాను.
ఏమి? ఆ? ఏమంటే?
ఏమంటే?
ఆ? ఇదేంది?
ఉర్లగడ్డ.
ఈ పక్క ఉర్లగడ్డ, ఈ పక్క ఉప్మా అయితే చేస్తుంది.
టైం 11:30 అయిపోయింది.
11, పావు 12. గుడ్డలు, ఉతికిన గుడ్డలు ఇక్కడ ఉన్నాయి. పనికి వెళ్ళి వచ్చిన, పని లేదని ఆడబెట్టిన. ఏం రిమోట్ కారు ఏం పని చేయలే? చెల్చులు మారే వాళ్ళేరా, చెల్చులు అయిపోయినాయి కానీ.
ఉంది.
ఆ? అవి కొన్ని అయిపోయిన చెల్చులు.
ఎద్ది కొత్తది. ఎద్ది కొత్తది. అదా అన్ని కొత్తది. ఎద్దంటే కాదు, ఇంకా తగ్గిస్తున్నా.
లైటింగ్ వెలుగుతుందా? ఈ రిమోట్ కారు శశి అనమాట. శశి ఇక ఎవరిరా?
యాదే.
చెప్పే, ఇట్లా చెప్పు.
యాదే.
దానికి సెల్లుసులు అనమాట. ఒక్కొక్క దాని దీనికేమో రెండు, ఈ కారుకేమో మూడు. అప్పుడు ఈ బటన్ నొక్కితే ముందుకు వెనక్కి వెళ్ళిపోతుంది. అదేందో పని చేయలే, అంటే సెల్సులు అయిపోయి వచ్చినాయి, అందుకనే పని చేయలే. కొత్త చేస్తే పని చేస్తాయి. సరేనా? తిరునాళ్ళలో తీసుకున్నాం అన్నమాట. శశి, ఇది వచ్చి సోనుది అనమాట.
ఇది వచ్చి సోనీ హెలికాప్టర్ అనమాట. దీనికి రెండే బ్యాటరీలు, రిమోట్ ఛార్జ్, రిమోట్కి హెలికాప్టర్కి వచ్చి ఛార్జింగ్ వైర్ అనమాట. పైకి వెళ్ళిపోద్ది.
చాలా.
తిరునాళ్ళలో తీసుకున్నాయి అవి. మళ్ళీ ఇది నూనె డబ్బా ఒకటి, బాటిల్ అనమాట.
బాటిల్
ఇది డబ్బా కాదు, నూనె బాటిల్.
ఏదో ఒకటి తీసుకున్నాం.
తర్వాత టీ పెట్టుకోవటానికి ఇది ఒకటి పాల గిన్నె, ఇది ఒకటి తీసుకున్నాము.
2 షార్ట్లు.
ఇగో ఈ రెండు షార్ట్లు అయితే తీసుకున్నాం అన్నమాట. ఈ బొట్టు ఒకటి తీసుకున్నాం. తర్వాత అంతే, ఇంకేం తీసుకున్నాం, కత్తి ఒకటి తీసుకున్నాం. అది ఈపీహెచ్లో అది వచ్చి ఎముకలు కట్ చేసుకోవటానికి కత్తి, కూర కోసుకోవటానికి, మటన్ కోసేదానికి కత్తి ఉంది.
ఇది క్లాత్. ఇదిగో.
కానీ బోన్స్ కట్ చేసేదానికి అయితే కత్తి లేదు. అందుకని కత్తి ఒకటి తీసుకున్నాం. ఈ కత్తి ఒకటి నూనె వేసుకుందాం. బాగుంది వేసుకోవటానికి నూనె.
కొంచెం కొంచెమే ఉంటుంది అది. ఇంకొక అదైతే గంటలు గంటలు పోతా ఉంటే ఏం అర్థం కాదు. ఇదైతే
అంటే మళ్ళీ మూత పెట్టేసుకోవటమే.
అంతే.
తీసేటప్పుడు దీన్ని తంటే టొట్టు ఓపెన్, తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఇలాగ పెట్టేసుకోవటం.
అది ఎప్పటి నుంచో తీసుకున్నాను అనుకుంటున్నా, తీసుకోలేదులే.
ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుని తీసుకోలేదు.
అంటే ఈరోజు అయితే కొంచెము చెయ్యి అయితే బాగా నొప్పులు వేసింది అనమాట. 2-3 రోజుల నుంచి చెయ్యి బాగా నొప్పులు వేస్తుంటే అట్నే పని చేసుకుంటుండేక ఏం అర్థం కాలేదు. ఈరోజు నైట్ నుంచి అయితే భయంకరంగా ఇదంతా నొప్పి, చెయ్యి అంతా నొప్పి లేస్తుంది. ఇటు పైకి అనాలన్నా అనలేదు, చెయ్యి నొప్పి లేస్తుంది. ఇంకా కొంచెంసేపు పండుకున్నా, ఇంకా ఏమైనా పనికి పోతుండు కదా అని చెప్పి ఇంకా టీ అయితే టీ కూడా పెట్టుకోలేదులే, పాలు లేవని డికాషన్ మటన్ పెట్టుకొని తాగి ఇంకా కొంచెంసేపు అయితే ఇంక నేను పనికి పోతున్నానని పోయిందని చెప్పి పండుకున్నా. ఒక 8:30కేమో అటు పండుకుంటే 10 గంటలకి లేచి ఇంకా పిల్లలు అయితే ఇంక వాళ్ళు కొంచెం లేట్గానే లేచిండ్రు, లీవులు ఇచ్చిండ్రు కదా, ఇంక వాళ్ళు ఎప్పుడైనా లేస్తారు అన్నట్టు నేను కూడా వదిలేసిన. ఇంకా టీ పెట్టలేదని చెప్పి సోను అయితే లేపి టీ పెట్టమన్నాడు. పాలు తెచ్చుకోపోనని పాలు, బిస్కెట్, టీ పొడి అయితే తెచ్చుకొని లేపిండ్రు అనమాట. ఇంక నేను 10 గంటలకే లేచిన, పండుకొని పండుకొని చెయ్యి బాగా నొప్పి లేచింది. అంత నా సోనే శశి ఏమో అన్నం వేసుకొని తిన్నట్టుండు, పప్పు అన్నం ఉన్నదని చెప్పి. మళ్ళీ కొంచెంసేపు ఉన్నాక నన్ను లేపిండ్రు, లేమా టీ పెట్టిద్దు టీ పెట్టిద్దు అని. అంత చిన్నగా లేచి నాకే నా చెయ్యి నొప్పులు వస్తంటే నేను పండుకుంటే నాకు పని చెప్తున్నారు అని చెప్పి లేచి చెప్తే ఇంక అంతన టీ తాగి సోనేమో క్యాన్లో నీళ్ళన్నీ బిందెకి పోసిండు, కొంచెం కొంచెము డేక్షాలో ఉంచుకొని, ఈ డేక్షాలోకి అయితే ఉంచుకొని క్యాన్ నిండా అయితే నీళ్ళన్నీ బిందెకి పోసిండు. శశి ఏమో ఇల్లంతా ఊడిసిండు శుభ్రంగా. ఇల్లు ఊడిసి డబ్బాలకి నీళ్ళు పోసి పెట్టిండు, ఫ్రిడ్జ్లో డబ్బాలకి నీళ్ళు పోసి పెట్టిండు చూపి. ఆ నీళ్ళన్నీ శశి పోసిండు. అంతనా నాకు ఇంక చాలా గుడ్డలు అయితే ఉన్నాయి, నేను ఉతికేసిన గుడ్డలు ఈ రోజే పోయి చిన్నగా పైన పోయి ఆరేసి వచ్చి ఇంక మళ్ళీ సోను తెమ్మంటే ఇంక అన్నీ తీసుకొచ్చి ఆడేసిండు అనమాట. కొన్ని కొన్ని అయితే మడత వేసుకుంటున్నా. సన్నీ పోయి ఇంక అంగడికి పోయి కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. వంకాయ ఎండు చేప అయితే తెమ్మని చెప్పిన. ఇంక అప్పుడు ఇది చెయ్యాలి. చిన్నంగా లేసి సామాన్ అయితే కడిగేసి ఇప్పుడే సామాన్ కూడా కడుక్కొని ఇంకా చిన్నంగా సామాన్ అయితే కడిగి అన్నం అయితే వండిన. వాళ్ళు అంగడికి పోయి వచ్చిండ్రు. పిల్లలకి ఏం చేయలే తినేదానికి కూడా, అందుకని ఒక ఉప్మా రవ్వ ప్యాకెట్ తెచ్చుకున్నారని చెప్పి అదైనా చేసిద్దాం అనుకుంటే ఏర అయిపోయింది అనమాట టైం కూడా. సరేలే ఇంక ఎప్పుడైతే ఏంలే తినేదానికి అన్నట్టు ఇంక చేసేద్దాంలే వాళ్ళు అడిగినందుకని చెప్పి చేద్దాం నేను చేస్తున్నా. ఈ చెయ్యి అయితే బాగా ఇక్కడ అంతా ఈ ఎడం పక్క ఇది భుజం కాడి నుంచి ఇదంతా నొప్పి అనమాట. మరి ఎందుకు ఏమో నాకు అర్థం కాలేదు. తగిలి మెస్సి రుద్దినా కూడా తగ్గలేదు. ఇంకా ఉప్మా తిన్నారంటే ఇంకా వంకాయ కూర అయితే చేయాలి. వంకాయ ఎండు చేపలు అయితే ఈరోజు.
మాకు ఎప్పుడైనా సోనే అంగడికి పోయి వచ్చేది క్యాన్కి బిందె. నేను ఒక మాట అన్నాలి, ఆడపిల్లలు ఉన్నా కూడా పని అంతా చేసి ఉంటారు ఇంట్లో, అందరు మీరైనారు, ఒక్కరు కూడా పని చేసి వెళ్ళారు. నాకేం బాగలేక నేను అట్నే పండుకున్నా కూడా మళ్ళీ నన్నే లేపి టీ పెట్టండి, బూ పెట్టండి అని అన్నీ నన్ను అడుగుతారు. నాకు ఎవరు చెయ్యాలని చెప్పి ఇంక ఈ రోజైతే ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటారు. ఈయనేమో ఇల్లు ఉడిచి డబ్బాలకు నీళ్ళు పోసి పెట్టిండు. ఇంకా ఈయనైతే క్యాన్కి నీళ్ళు పోసి, క్యాన్లో నీళ్ళు బిందెకి పోసి ఇంకా పైన గుడ్డలన్నీ తీసుకొచ్చి ఆడేసిండు అనమాట.
బెడ్ బారువలా.
బెడ్ మీద గుడ్డ పరిచిండు, బాగా నన్ను క్లీన్ చేసిండ్రు. ఈ రోజు అయితే మా పిల్లల సహాయంతో అయితే నేను ఇంట్లో పని అయితే కొంచెం పని, పిల్లల పని ఎక్కువ, నా పని అయితే కొంచెం తక్కువ. ఇంకా ఇప్పుడు ఆడపిల్లలు మగ పిల్లలు అని తేడా లేకుండా ఎవరైనా పని చేస్తారని అర్థమైపోయింది అనమాట.
పన్నెండు పన్నెండు పంటలు పండి.
వస్తున్నా ఉండు.
టీ ఉందిగా.
ఉండు, ఉప్మా ఇతరుల తిందు టీ ఇంక మళ్ళీ మళ్ళీ ఆడ పోసేది.
సర్లే, బిస్కెట్లు ఉన్నాయి కానీ.
ఆహా. అవి బాగా వెళ్ళితే సరిపోతుంది.
కొద్దిగా ఉప్పు, కొద్దిగా 2 చెంబులు నీళ్ళు.
కాలు కిలో ఉప్మా రవ్వకి అన్నీ పొడి పొడిగినే కదా చేసుకుండేది. కొంచెం ఎక్కువ జారుగా చేసుకుంటే పని అయితే కొంచెం ఎక్కువ పోసుకుంటాం. మనకి ఎప్పుడైనా మనము కొంచెము పొడి పొడిగిన ఉప్మా అయితే చేసుకొని తింటున్నాం. ఇప్పుడే సామాన్ అన్నీ అయితే కడుక్కొని ఇంక శుభ్రంగా అయితే అన్నీ మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఆరిపోయినాక తీసి బాల్ ఇచ్చుకోవాలన్నమాట. ఇదంతా పని అంతా అయిందంటే, ఇంక వంట పని అయిందంటే గ్యాస్ కొని శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. ఇవన్నీ క్లీన్గా పెట్టుకోవాలన్నమాట. పని చాలా పని అయితే ఉంది అక్కడ పని అక్కడే. కొంచెం ఒళ్ళు బాగలేకపోయినా కూడా పని అయితే చేసుకోవటం తప్పదు కదా, చేయాలి. ఇంక వంకాయ ఎండు చేప అయితే వేసి చేసుకొని, ఇంట్లో కూడా ఏం లేవు అనమాట మసాలా దినుసులు అవన్నీ ఇంక అన్నీ అయిపోయినాయి. టమాటకాయలు ఎర్రగడ్డలు కూడా అన్నీ కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చింది.
సోను అయితే ఇంకా బిస్కెట్ అత్తుకొని తింటుండు అనమాట, ఆకలి అవుతుంది. ఇవన్నీ ఉతికి పైన ఆరేస్తే సోను తీసుకొచ్చి ఆడేసిండు. కొన్ని అయితే మడతేసి పెట్టిన, ఇంక వీళ్ళు ఆకలి అవుతున్నారు అన్నారని చెప్పి ఉప్మా అయితే చేస్తుంటే శశి ఏమో ఉతికిన బట్టల మీద అయితే పండుకొని నిద్రపోతుండ, ఊరుతుండగా ఊరుకునే ఉన్నా. ఇదనమాట. ఇంకా పని అయితే కొంచెం కొంచెం పని అయితే అవుతుంది.
మా టైం చూపి, టైం చూపి మా.
శశి సోను చూడండి ఉండురా, నేను తీసేది అంతంత మాత్రం. ఇంకా సోను అయితే ఇంకా బెడ్ మీద గుడ్డంతా పరిచిండు, ఇవన్నీ పారేసాయి అనమాట.
10.
నిన్నైతే ఇంక ఈ సెల్ఫ్లో బట్టలన్నీ తీసేసి ఇంక అన్నీ శుభ్రంగా పెట్టేసుకున్నాము. ఇవన్నీ నాయి, ఆ సైడ్ వచ్చి మా అత్తయ్య అనమాట. ఇక్కడేమో పిల్లలు. ఇంకా చాలా ఉన్నాయి. స్లోగా పోతుంది అంది.
నేర్చుకుంటున్నావా? నేర్చుకో నేర్చుకో.
నేనైతే ఇంకా 2 నైటీలు అయితే తీసుకున్నా. ఈరోజు అయితే ఒక ఆయన ఇక్కడ వారం వారం వస్తాడు కదా, ఆయన దగ్గర అయితే ఇంకా 2 నైటీలు ఇన్స్టాల్మెంట్ లెక్కన తీసుకున్నా. నైటీలే లేవు అసలు, చాలా రోజులు అయిపోయింది అనమాట. నైటీలు లేవు, అన్నీ ఎలవరిపోయినట్టు అయిపోయినాయి.
చూపెడతా ఇదిగోత
కొన్ని రోజుల నుంచి ఆయన చెప్తున్నా కానీ ఆయన ఒక వారం వస్తే ఒక వారం రాడు.
చూడు గట్ట చూపెట్టు ముందే నేను కట్టు సోనదేని అమ్మ
అదే కాక ఆయనకి ఇంతకు ముందే డబ్బులు అయితే ఇవ్వాలి నేను. ఇంక ఈరోజు అయితే పోయిన వారం చెప్పిన ఇంక నైటీలు తీసుకురానా, డబ్బులు ఏమో లేవు ఉంటే ఇస్తానని చెప్పి.
యాడ చూపించు.
ఇంక ఈరోజు అయితే 2 నైటీలు తీసుకొని వచ్చి, నైటీలు అయితే తీసుకొస్తే ఇంక ఈరోజు 2 నైటీలు అయితే తీసుకున్నా.
అలా వాళ్ళకి ఎందుకు గట్టిగా మన చుట్టూ ఎక్కి నాకు గుడ్డు వస్తా పలుకుది.
ఇదొకటి, ఇదొకటి రౌండ్ నెక్ ఏనని ఇంకా చాలా రోజులు అయిందనమాట రౌండ్ నెక్ తీసుకోక, అందుకని తీసుకున్నా 2 నైటీలు.
అమ్మ ఎన్నేటి తెచ్చాను? మూడేటి.
అన్ని నైటీలన్నీ పాతి అయిపోయినాయి, ఎలవరిపోయినాయి, అయ్యే వేసుకొని అట్నే ఉంటున్నా. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ నైటీలు అయితే తీసుకున్నాం అనమాట. ఈ నైటీలు చూసాక చెయ్యి నొప్పి కూడా పోయింది.
అవునా?
అవునా?
ఆడ పోయింది.
ఈయన హెలికాప్టర్, అది ఈయన కారు.
నేను బాటి పేరు పెట్టాను. నేను ఎగరేస్తా చూపి. పప్పా పప్పా ఎగరేసే చూపిద్దురా.
కాలుతాను బాగా కాలితే రౌండ్ గుట్ట తీసుకున్నది.
హాయ్ అండి అందరికీ.
సో రోజు వీడియోలు తీయమని చాలామంది చెప్తుండ్రు అనమాట, మా కామెంట్ కూడా పెడుతుండ్రు. సో మాకైతే కుదరదు, నేనైతే పనికి వెళ్తే సెల్ ఇంట్లో ఉండదు, ఇంటికాడ ఉన్నప్పుడే మనం వీడియోలు అయితే తీయమలద్ది. నేను పనికి వెళ్ళినప్పుడు సెల్ తీసుకుపోతాను కాబట్టి ఇంకా వీడియోలు అయితే తీయనవద్దు అనమాట. ఖచ్చితంగా అయితే ఇంటికాడ ఉంటే డైలీ తీసేదానికైతే ట్రై చేస్తాం. మా వీడియోలు బాగుంటున్నాయని అన్న వాళ్ళందరికీ thank you, thank you. So చాలామంది అడుగుతుండ్రు వీడియోలు సరిగ్గా తీసేది లేదని, అదే ప్రాబ్లం. ఇంటికాడ ఉంటే వీడియోలు అయితే తీయగలం, పనికి వెళితే మాత్రం వీడియోలు అయితే తీయలేమన్నమాట. ఇంట్లో ఉండేది ఒకే సెల్లు కాబట్టి అట్ట అనమాట. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా కానీ మన ఛానల్ అనేది గ్రోత్ అనేది అవటం లేదనమాట చాలా వరకు. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు మాకు సపోర్ట్ అయితే చేస్తే అలాగనే ముందుకు వెళ్తాం. సో ఇప్పుడు వచ్చేసి మనం బయట ఉన్నాగా ఎసురు కాగిన తర్వాత అయితే ఉప్మాని దీంట్లో వేసేసి కలబెట్టేసింది. ఇంకంతే, మనం కాసేపు ఉడికిన తర్వాత మనం చక్కెర వేసుకొని తింటాం అనమాట. ఎసురు బాగా కాగిన తర్వాత ఉప్మా మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఉప్మాని దీంట్లో వేసుకోవాలి. స్టవ్ కూడా ఆపేసింది, కొంచెం వెలుగుతుంది.
ఇంకా కూర్చొని కొంచెం మడతేసి పెట్టుకుంటే.
ఎన్ని ఉతికినాయా?
ఉతికినాయే. తీసుకొచ్చి ఆ టైర్ అంటే అన్ని కింద వేసింది.
ఏది ఒక మ్యూజిక్ కొట్టు కొద్దిగా చూద్దాం.
ఏమంటే?
ఏదో ఒకటి కొట్టు, దీంట్లో కొట్టాను కీబోర్డ్. లేదు బోర్డు మీద లేయి.
మరి పాట పెట్టి హ్యాపీ బర్త్డే కొట్రా.
కొడతా.
కొట్టరా దీని మీద.
కొడతా ఆగు.
నాకు కూడా సగం వస్తుందా?
అదేనా ఇంకా మారువా?
అంతేలే.
అంతేనా? సో అదే అన్నమాట. కొద్ది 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 నేర్చుకుంటుండు.
ఓ, అయిపోయింది. దాన్ని నేను ఎగిరేద్దాం అనుకుంటా.
అబ్బాయి, రేపుగా వచ్చేసి ఇంకా ఉప్మా రెడీ చేసింది.
ఆహా, తింటా. పెట్టు కొంచెం చేదు పెట్టు. ఆ తిన్నది వచ్చి పెట్టు కొంచెం. నాకు తాగుతాయి వద్దు, నాకు తాగుతాయి. సన్నీ అయిపోయింది రారావు. నాకు తాగుతా.
అలా ఫ్యాన్ అయ్యి పైన.
నీకే సకిలి వీళ్ళిద్దరికే కదా.
ఆడ పెట్టుకుంటే ఎట్టేసాను నేను.
సోనా, ఆడ పెట్టాలి ఈ ఫ్యాన్.
సన్నీ.
నువ్వు తినవా?
నాకు వద్దు, తాగుతా. ఇవ్వమ్మా.
అంతే.
పొడి పొడిగా ఉంది.
పొడి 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 అలా పియ్య పియ్యకి.
తినరా.
అర్థం కాదు.
ఎట్టందా?
బాగానే ఉంటుంది, ఇంకెట్లా ఉంటుంది?
తినరా. తీగనే సప్పగన్నా.
లేదు. ఇప్పుడు video.
సో ఫ్రెండ్స్, రాండి ఉప్మా తిందాం.
ఉప్మా టేస్ట్ బాగుంది.